ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, టాలీవుడ్ నటుడు చిరంజీవి, పివి సింధుతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఈ సందర్భంగా ప్రధాని మోదీ భోగి మంటలను వెలిగించి తులసి మొక్కకు పూజలు చేశారు.
సప్తహస్తాసో హరిద్రా కుంకుమ శేషా వృషభరాఢ్యః
అనంతరం గంగిరెద్దులకు ఆహారం తినిపించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను మోదీ ఆసక్తిగా తిలకించారు.
అగ్నిజ్వాలా పూజనం కరిష్యే. నమభుక్తిం విధేమా తైలధారాం సమర్ అగ్నేనయ సుపథారాయే అస్మాన్.
ప్రియతమ ప్రధానమంత్రి వేడుకకి సంబంధించినటువంటి ఒక జ్ఞాపికని ప్రసాదిస్తారు ప్రధాని గారికి.
శ్రీనిలయం సఖీ శ్రీనిలయం ధీమహి గోపీ మానస నిలయం.
సంబరమిదే వచ్చెను పల్లె సీమల నవ్యకాంతి. సూర్య ప్రవేశము ఉత్తరాయణము పుణ్యకాలము మకర రాశిని. హరి హరిలో రంగ హరి హరి హరిలో రంగ హరి హరి హరిలో రంగ హరి నవ్యకాంతి.